జీవపరిణామం అంటే మనం ఎవరో, మనం ఎలా ఉన్నామో అర్థం చేసుకుని ప్రకృతి మహాకావ్యం. భూమిపై జీవం మొదలై 350 కోట్ల సంవత్సరాల పరిణామ చరిత్ర మన కళ్ల ముందు నడుస్తూ వచ్చింది. శిలాజాలు మనకు ఈ పరిణామ కథ చెబుతున్నాయి. రాళ్లల్లో చెక్కబడి ఉన్న జీవ చరిత్ర మనకు చెబుతోంది జీవం ఎలా మొదలైందో, ఎలా మారిందో. శరీర నిర్మాణ శాస్త్రం జీవజాతుల మధ్య ఉన్న అద్భుతమైన సారూప్యతను చూపిస్తోంది. మనం వేరువేరు లేము, ఒకే మూలం నుండి పుట్టిన వాళ్ళం. పిండం పెరుగుతున్నప్పుడు పూర్వజాతి లక్షణాలు తిరిగి బయటపడతాయి. మనలోనే మన గతం దాగి ఉంది. జన్యుశాస్త్రం చెబుతోంది జీవజాతులన్నీ ఒకే కుటుంబానికి చెందినవని. సంకరణ శాస్త్రం చూపిస్తోంది ప్రకృతి ఎన్నిక కొత్త జాతులను ఎలా సృష్టిస్తోందో. భూభాగాలపై జీవుల విస్తరణ, వేరువేరు ప్రాంతాల్లో వేరువేరు జీవరూపాలు, ఇవన్నీ పరిణామం జరిగిందని సాక్ష్యాలు చెబుతున్నాయి. ఇక మనుషులు చేసిన కృత్రిమ ఎన్నిక అంటే మనం సృష్టించిన కొత్త జాతులు కూడా ప్రకృతి ఎన్నికకు ప్రాణ సాక్ష్యాలే. ప్రకృతి, జీవుల లక్షణాలు పరస్పరం అనుబంధంగా ఉన్న ఈ సమతౌల్యం పరిణామం యొక్క అందమైన రూపం. జీవ పరిణామంలో రుచికి కూడా ఒక అద్భుతమైన పాత్ర ఉంది. చర్మం నుంచి పరిణమించిన నాలుక, రుచి గ్రాహకాలు ఆహారం, పానీయం తినే ముందు వాటిని పరీక్షించే సామర్థ్యాన్నిచ్చాయి. తీపి అంటే ఆహారం, చేదు అంటే విషం అని తెలిసే సామర్థ్యం మనకు జీవన రక్షణిచ్చింది. రుచులు కూడా పరిణామం చెందాయి. తీపి, పులుపు, ఉప్పు, చేదు అనే అనుభూతులు మన మెదడుకు ఒక సిగ్నల్గా మారాయి. ఇక లైంగిక రుచి జీవన కొనసాగింపు కోసం పరిణామం ఇచ్చిన అత్యద్భుత ఇన్సెంటివ్. లైంగిక ఆసక్తి లేకుంటే జాతులు అంతరించిపోతాయి. కానీ ఆ రుచి కారణంగా జీవులు కలిశాయి, సంతానం పుట్టింది, జీవం కొనసాగింది. మనుషులకే తెలుసు లైంగిక ప్రక్రియ ద్వారా పిల్లలు పుడతారని. కానీ ప్రకృతిలో ఇతర జీవులు మాత్రం రుచితో, ఆకర్షణతో ప్రేరేపితమై అదే చేస్తాయి. అది పరిణామం యొక్క అద్భుతమైన మేధస్సు. మన ఇంద్రియాలన్నీ చూసే చూపు, విన్న శబ్దం, పీల్చే వాసన, తాకే స్పర్శ, రుచి చూసే నాలుక, ఇవన్నీ మనుగడకు పరిణామం ఇచ్చిన వరాలు. చూసినా రుచి, విన్నా రుచి, పీల్చినా రుచి, జీవితం మొత్తమే ఒక టేస్ట్గా మారింది. భవిష్యత్తులో ఇంకొన్ని కొత్త జ్ఞానేంద్రియాలు పరిణమిస్తే ఆశ్చర్యమే కాదు, అది పరిణామం యొక్క కొనసాగింపు మాత్రమే. ఇప్పుడు చూద్దాం మన కళ్ల పరిణామ కథ. మనిషి కన్ను అంత సంక్లిష్టంగా ఉండటమే దేవుడి సృష్టి ఫలితమని కొందరంటారు. కానీ విజ్ఞానం చెబుతోంది ఇది ప్రకృతి ఎన్నిక, క్రమ పరిణామం ఫలితం.
చేపలకి ఉన్న ప్రాథమిక కళ్ళు కప్పల కళ్ళుగా, బల్లుల కళ్ళుగా, పక్షులుగా, చివరికి మనిషి కళ్ళుగా పరిణమించాయి. ఈ ప్రయాణం 40 కోట్ల సంవత్సరాల కాలం పట్టింది. ప్రతి దశలో ప్రకృతి చిన్న చిన్న మార్పులు చేసింది. అవే నేడు మన చూపుగా మారాయి. జీవకణం మొదలైనప్పటి నుంచి ఈనాటి వరకు పరిణామం నిరంతర ప్రయాణం. ప్రకృతి చిత్తం కాదు, విజ్ఞానం చెబుతున్న నిజం. మనిషి దేవుని సృష్టి కాదు, ప్రకృతి పరిణామం యొక్క అత్యున్నత రూపం. ఇది మన గర్వకారణం, మన మనుగడకు ప్రతీక. మరి ఇలాంటి అద్భుతమైన శాస్త్ర కథలు, ప్రకృతి రహస్యాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఎదురు చూడండి. ధన్యవాదాలు.